జేకేఎస్ డీప్ డైవ్కి స్వాగతం. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఏ ప్లాట్ఫామ్ తీసుకున్నా కూడా ఒకే ఇష్యూ ట్రెండింగ్లో నడుస్తుంది. ప్రతి వాళ్ళు దాని గురించే చర్చలు నడుస్తున్నాయి. అంటే ప్రతి ఛానల్స్లో చర్చలు పెడుతున్నారు. యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ, ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ దీని మీద వీడియోలు చేస్తున్నారు. రకరకాల అభిప్రాయాలను చెప్తున్నారు. నేను అన్నీ అబ్జర్వ్ చేసినప్పుడు నాకు నాకు కలిగినటువంటి ఫీలింగ్ ఏంటంటే నూటికి తొంభై శాతం మంది శివాజీ గారి వ్యాఖ్యలతో ఏకీభవిస్తున్నారని నాకు అర్థమైంది. అంటే సోషల్ మీడియాలో పెడుతున్నటువంటి వీడియోల ఆధారంగా వాళ్ళ అభిప్రాయాలను వెలుబుస్తున్నటువంటి, అంటే ప్రజలు వెలుబుస్తున్న అభిప్రాయాల ఆధారంగా నేను అంచనా వేసినప్పుడు ఒక నైంటీ పర్సెంట్ వరకు కూడా హీరో శివాజీకి మద్దతు లభిస్తుంది. అసలు ఈ ఇష్యూ ఎక్కడ స్టార్ట్ అయింది, ఈ ఇష్యూ వెనకాల ఉన్నటువంటి మూలాలు ఏంటనేది ఒకసారి మనం చూసినట్లయితే, హీరో శివాజీ ఒక సినిమా ఫంక్షన్లో మాట్లాడుతూ, అంటే అంతకుముందు ఒక షాపింగ్ మాల్ ఓపెనింగ్లో నిధి అగర్వాల్ అనే హీరోయిన్ ఇబ్బంది పడిన దాన్ని ఉద్దేశిస్తూ ఆయన కొన్ని సూచనలు చేయడం అయితే జరిగింది. అంటే హీరోయిన్ అని ప్రస్తావించి తర్వాత జనరల్గా మహిళలకు కూడా ఆయన కొన్ని సూచనలు చేయడం అయితే జరిగింది. ఆ సూచనలు చేసే సందర్భంలో కొన్ని పదాలు దొర్లి అని చెప్పి ఆయనే మళ్ళీ, అంటే నా కంట్రోల్ లేకుండా కొన్ని మాట్లాడటం జరిగింది అని చెప్పి ఆయనే వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ దాని మీద క్షమాపణ చెప్పడం కూడా జరిగింది. దీనికి సంబంధించి అంటే శివాజీ గారు మాట్లాడిన మాటలు అవి ఏం జరిగింది, anasuya గారు ఎలా స్పందించారు, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో వీడియోలు ఉన్నాయి, అందరూ చూసాం మనం. అసలు ఈ రెండు అంశాలను పరిశీలించినట్లయితే, అంటే శివాజీ గారికి తొంభై పర్సెంట్ మద్దతు ఉంది కాబట్టి శివాజీ గారు మాట్లాడిందే కరెక్టు, anasuya వ్యక్తీకరించినటువంటి భావం తప్పు అని నేను చెప్పడం నా ఉద్దేశం కాదు. ఇక్కడ ఏంటంటే శివాజీ గారు మాట్లాడింది తొంభై పర్సెంట్ సమర్థించితే సమర్థించవచ్చు, కానీ anasuya గారు మాట్లాడిన దాన్ని మనం తీసుకున్నట్లయితే ఆవిడ చట్ట ప్రకారం మాట్లాడారు. అంటే చట్ట ప్రకారం మహిళ ఏదైనా చేసుకోవచ్చు, అంటే ఆవిడ ఆవిడ దుస్తులు ధరించే హక్కు ఆవిడకు ఉంటుంది. కాబట్టి ఏంటంటే నేను చట్ట ప్రకారం మాట్లాడాను, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది నాకు, ఫ్రీడమ్ ఆఫ్ వేరింగ్ డ్రెస్సెస్ ఉంది నాకు, అంటే ఏ డ్రెస్ వేసుకోవాలనే దాని మీద కూడా నాకు ఫ్రీడమ్ ఉందని ఆవిడ మాట్లాడటం జరిగింది. అంటే శివాజీ గారు చెప్తే మహిళలు ఫాలో అయ్యే అంత స్థాయిలో మహిళలు లేరు అని చెప్పి ఆవిడేదో స్పందించడం జరిగింది. ఆవిడ స్పందనని చూసినప్పుడు నాకు ఏమనిపించిందంటే, ఈవిడ డబ్బు మదంతో మాట్లాడుతుంది కానీ కామన్ సెన్స్ పాయింట్, అంటే శివాజీ గారు మాట్లాడిన దాంట్లో ఉన్నటువంటి కామన్ సెన్స్ పాయింట్ని ఈవిడ అర్థం చేసుకోలేదని నాకు అనిపించింది. ఆ కామన్ సెన్స్ పాయింట్ ఏంటంటే, చట్ట ప్రకారం మన ప్రైవేట్ పార్ట్స్ని మాత్రం కప్పుకుని, అంటే రెండు గోసులు ఒక గోచి పెట్టుకుని ఆ గోచి ప్రైవేట్ పార్ట్స్ ఏవైతే ఉంటాయో, మనం ప్రైవేట్ పార్ట్స్కి ఏవై వేటినైతే భావిస్తామో వాటిని మాత్రం కవర్ చేసుకుని రోడ్డు మీద తిరగవచ్చు చట్ట ప్రకారం. ఏదైనా న్యూసెన్స్ కేసు అవుద్ది అంటే పబ్లిక్ని మిస్లీడ్ చేస్తున్నాం, న్యూసెన్స్ చేస్తున్నాం అని ఏదైనా కేసు పెట్టినా కూడా మన చట్ట ప్రకారం వాదించి, ఇదిగో నా రెండు ప్రైవేట్ పార్ట్స్ని నేను కప్పుకున్నాను కాబట్టి మిగతా శరీరాన్ని కప్పుకున్నా కప్పుకోకపోయినా ఇబ్బంది ఏం లేదు కదా, చట్ట ప్రకారం కరెక్టే కదా అని వాదించవచ్చు, మీరు గెలిస్తే గెలవచ్చు.
కానీ అది మన సమాజం యాక్సెప్టబుల్లా, అది మన సమాజంలో యాక్సెప్టబుల్లా? మీరు వేరే కొన్ని సమాజాలు ఉంటాయి. ఇప్పుడు ముంబైలో ఆల్ట్రా ఫాస్ట్ ఏరియా ఉంటుంది, లేదా గోవా బీచ్లకి వెళ్తారు, గోవాలో ఉంటుంది, లేదా ఏదన్నా ఫారిన్ కంట్రీస్కి బీచ్లకో, లేకపోతే మలేషియానో, లేకపోతే ఇంకా వేరే దేశాలకు వెళ్తారు. వెళ్ళినప్పుడు అక్కడ మీరు ఏ దుస్తులు ధరించారనేది మీకు మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు. ఎందుకని? అక్కడ మీరు ఉన్నటువంటి సమాజం వాళ్ళ ఆలోచన విధానం కొంత ఆ స్థాయికి వచ్చింది. అంటే గుడ్లపు తీసి తిరిగితే సమర్థించే సమాజం ఎదిగినట్ట కాదా అనేది వేరే డిబేట్. అది మళ్ళీ అది ఎదిగిందా దిగజారిపోయిందా అనేది అది వేరే డిబేట్, దాని గురించి మనం ఈ ఇష్యూలో మాట్లాడకూడదు. కానీ అక్కడ ఉన్నటువంటి సమాజం, అక్కడ ఉన్నటువంటి మనుషులు వాళ్ళకి ఇది కామన్ కామన్ థింగ్ అనమాట. కాబట్టి మీరు ఓన్లీ గోచి పెట్టుకుని వెళ్ళినా అక్కడ ఎవరు పట్టించుకోరు మిమ్మల్ని. ఇక్కడ ప్రధానంగా మన దేశంలో చూసుకుంటే కొన్ని వెనకబడిన వర్గాలు నివసించే సమాజాలు, అంటే వెనకబడిన వర్గాలు అంటే నా ఉద్దేశం కులాల వారీగా కాదు, వెనకబడిన వర్గాలు అంటే నా ఉద్దేశం కులాల వారీగా వెనకబడిన వర్గాలు ఉంటాయని నేను ఎప్పటికీ ఎప్పుడూ నమ్మను, ఎప్పటికీ నమ్మను. ఆర్థికంగా వెనకబడి ఉంటారు, చదువు పరంగా వెనకబడి ఉంటారు. ఈ రెండు వర్గాలు ఉంటాయి సమాజంలో. ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు, ఈ చదువు ప చదువు పరంగా అంటే అక్షరాస్యత శాతం తక్కువగా ఉన్న వాళ్ళు ఉన్న ప్రాంతాల్లో మీరు ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఇలాంటి పరిస్థితుల్లో మీరు కనుక ఉంటే, అంటే ఇలాంటి డ్రెస్సింగ్ వేసుకుని వెళ్తే ఖచ్చితంగా సమాజం నుంచి రెస్పాన్స్ వస్తుంది. ఎందుకు వస్తుంది? వాళ్ళు ఇంకా ఆ స్థాయికి, అంటే మీ ఉద్దేశంలో అది డెవలప్మెంట్ అనుకోండి, అది ఏమని అనుకోండి, ఆ స్థాయికి ఇంకా వాళ్ళు ఎదగలేదు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ నుంచి మీకు ఏదో ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. శివాజీ గారు చెప్పిన అంశాన్ని తీసుకుంటే నాకు అదే కనపడింది. ఆయన జాగ్రత్తలు చెప్పాడు కానీ మీరు ఎట్లాగే ఉండండి అట్లాగే ఉండండి అని చెప్పి ఆయన ఎవరు మహిళలకి ఏమి కమాండ్ ఏం చేయలే. మహిళల్ని ఇట్లా ఉంటే మీకు ఇబ్బందులు కలగకుండా ఉంటాయి అని కొన్ని సూచనలు చేయడం అయితే జరిగింది. దాని మీద గుమ్మడికాయలు దొంగ ఎవడంటే భుజాలు తడుముకున్నట్టు anasuya గారు స్పందించడం జరిగింది. తర్వాత సింగర్ చిన్మయ్య గారు, ఇంకా ఇవన్నీ కొంతమంది ఉన్నారు, వాళ్ళందరూ స్పందించడం జరిగింది. కానీ స్పందించే ముందు కామన్ సెన్స్ పాయింట్ ఏంటి, ఏముంది దాని వెనకాల కామన్ సెన్స్ ఏముంది అనేది చూసి స్పందిస్తే బాగుండేది. మీ వస్త్రధారణ మీ ఇష్టం, ఎవరి వస్త్రధారణ వాళ్ళ ఇష్టం. ఇప్పుడు మగవాళ్ళు కూడా వాళ్ళ వస్త్రధారణ వాళ్ళ ఇష్టం. వాళ్ళు ఓన్లీ కడ్రాయర్ వేసుకుని అండర్వేర్ వేసుకుని రోడ్డు మీద తిరుగుతానంటే ఎవడు ఆపుతాడు చెప్పండి? చూసి ఏమనుకుంటారు, వీడికి పిచ్చోడు అనుకుంటారు. కొంతమంది కామెంట్లు చేస్తారు. చట్ట ప్రకారం అతను అండర్వేర్ ప్రైవేట్ పార్ట్ కప్పుకుని తిరుగుతున్నాడు, అది న్యూసెన్స్ కూడా కాదు కాబట్టి అది కరెక్ట్ అని మనం అంటామా? అట్లాగే ఇది కూడా మీరు ఏ ఏ దుస్తులు వేసుకుంటారు ఏంటనేది ఎవరిష్టం వాళ్ళది. కానీ మనం ఉన్న చుట్టూ ఉన్న పరిస్థితులు, మనం ఏ సమాజంలో ఉన్నాం, ఆ సమాజంలో ఉన్నటువంటి మనుషులు ఎట్లా ఉన్నారు అనేది కూడా మనం దృష్టిలో పెట్టుకుని మన వస్త్రాలు ధరించాలి అనేది ఆయన చెప్పినటువంటి, అంటే శివాజీ చెప్పినటువంటి మాటల వెనక ఉన్నటువంటి అర్థం అని నాకు అనిపించింది. దీని మీద anasuya గారు రెస్పాండ్ అవ్వటం, మహిళా కమిషన్ నుంచి పిలుపు రావడం శివాజీ గారికి, ఇవన్నీ జరిగినాయి.
చూద్దాం మరి ఈ ఈ పరిస్థితులు రాబోయే రోజుల్లో ఎటు వెళ్తాయి అంటే మంచి డిబేట్ పాయింట్ ఇది మాత్రం. శివాజీ గారు మాట్లాడింది కొన్ని పదాలు తప్పు అయితే ఉండొచ్చు, కానీ మంచి డిబేటబుల్ పాయింట్ని రేజ్ చేశారు ప్రస్తుతం మన సమాజం పట్ల. ఎందుకంటే ఇప్పుడు ఏ దుస్తులైనా ధరించుకుని వెళ్తారండి. మగాళ్ళకు కూడా చెప్పొచ్చు మనం, మహిళని అట్లా వస్తువుగా చూడొద్దు, మహిళ పట్ల గౌరవంగా ఉండాలని మనం మగాళ్ళకి చెప్తాం, మేజర్లో అయిన వాళ్ళకి చెప్తాం చట్ట ప్రకారం. అదే పద్నాలుగు పద్దెనిమిది వయసు మధ్యలో ఉన్న వాళ్ళు కుర్రాళ్ళు యూత్ ఉంటారు, వాళ్ళలో హార్మోన్ల ప్రభావం విపరీతంగా ఉంటుంది. అది పెంపకం ప్రభావం ఉంటుంది. తల్లిదండ్రులు పెంచితే సరిగ్గా పెంచితే అలా ప్రవర్తించరు అంటారు, కానీ వాళ్ళ మీద తల్లిదండ్రుల పెంపకం ప్రభావం కన్నా కూడా ఆ వయసులో ఆ పద్నాలుగు పద్దెనిమిది మధ్య వయసులో వాళ్ళ హార్మోన్ల ప్రభావమే ఎక్కువ ఉంటుంది వాళ్ళ మీద. అంటే వాళ్ళు చుట్టూ ఏ సమాజంలో ఉంటున్నారు, ఎలాంటి సమాజంలో ఉంటున్నారు అనే దాని మీద కూడా వాళ్ళ ప్రవర్తన ఆధారపడి ఉంటుంది. కాబట్టి వాళ్ళు పద్ధతిగా చీర కట్టుకుని వెళ్ళే అమ్మాయి లేదా పద్ధతిగా అన్ని అంటే శరీరం కనపడకుండా ఎక్స్పోజ్ చేయకుండా తన పని చేసుకుంటూ తన తన పద్ధతిలో తను పోతూ ఉంటే వీళ్ళలో ఎటువంటి స్పందన రాకపోవచ్చు. అట్లా కాకుండా కొంత సెక్సువల్గానో కొంత ఎక్స్పోజ్ చేసుకుంటూ వెళితే వీళ్ళ హార్మోన్ల ప్రభావం చేత వీళ్ళు ఏదైనా దుర్బుద్ధి పుట్టొచ్చు. కానీ వాడు మైనర్ అని మనం ఏమైనా అనగలమా? ఎందుకంటే వాడు మైనర్ కాబట్టి. అట్లా చుట్టూ ఉన్న సమాజం సమాజంలో ఎలాంటి మనుషుల మధ్య మనం ఉన్నాం ఏంటి అనేది కూడా దృష్టిలో పెట్టుకుని వస్త్రాలు ధరిస్తే మంచిది. అట్లాగే ఇంకొక విషయం ఏంటంటే, మాజీ ముఖ్యమంత్రి అంటే చాలా కాలం ముఖ్యమంత్రిగా పనిచేసి తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయన భార్యకే సాక్షాత్ అసెంబ్లీలోనే మహిళ పట్ల విలువ లేకుండా మహిళని చిన్నబుచ్చేటట్టు మాట్లాడినటువంటి సమాజంలో మనం ఉన్నాం. అలాంటిది నా వస్త్రాలు నేను ధరిస్తాను, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను, నాకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది, నాకు ఫ్రీడమ్ ఆఫ్ వేరింగ్ డ్రెస్సెస్ ఉన్నాయి, డ్రెస్సింగ్ ఏదైనా చేసుకోవచ్చు అని అని మాట్లాడే వాళ్ళకి మనం ఏం సమాధానం చెప్తాం? సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి, అంటే అప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉంటే ఉన్నారు ప్రస్తుతం. అలాంటి వ్యక్తి భార్యనే అసెంబ్లీలో నీచాతి నీచమైన మా పదజాలంతో దూషించారు. అంటే చట్టసభల్లో కూడా అలాంటి మూర్ఖులు ఉన్మాదులు ఉన్నటువంటి సమాజం మనది. అలాంటి సమాజంలో మీరు మీ ఇష్టమైనట్టు వస్త్రధారణ చేసుకుని వెళ్తే కొన్ని అసాంఘిక శక్తులు పేటరేగిపోతాయి, మీ మీద దాడులు చేస్తాయి, మీ మీద మీకు ఇష్టం మీ ఇష్టపూర్వకంగా మీ ఇష్టం లేకుండా మీ మీద ఏదైనా జరగవచ్చు, అత్యాచారాలు జరగవచ్చు. ఇలా ఇవన్నీ కూడా దీని వెనకాల ఉన్నటువంటి ఈ భావాన్ని మనం అర్థం చేసుకుని మాట్లాడితే శివాజీ గారు మాట్లాడింది ఏంటంటే అర్థమవుతుంది. అట్లా కాకుండా మహిళల హక్కులు అంటే మహిళల హక్కులు ఉన్నాయి, చట్ట ప్రకారం ఆలోచిస్తే anasuya గారు మాట్లాడింది కరెక్టే. ఆవిడకి ఆవిడ బట్టలు ఏం వేసుకోవాలనేది ఆవిడ హక్కు ఉంటుంది, ఏ మహిళకైనా వాళ్ళ హక్కు ఉంటుంది. కానీ దీని ఎలా అంటే చట్ట ప్రకారం ప్రతిదీ చేయాలంటే ఇప్పుడు మనం ఉన్న సమాజంలో కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, దాన్ని ఫాలో అవ్వమనే ఈయన శివాజీ చెప్పినట్టుగా నాకు అనిపించింది. Thanks for watching. మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe J K's Deep Dive.